శ్రీకాకుళం రూరల్ మండలం పాత్రునివలస గ్రామానికి చెందిన 30 మంది యువకులు వైకాపాను వీడి కూటమి అభ్యర్థి గొండు శంకర్ సమక్షంలో టీడీపీలో చేరారు. మాజీ సర్పంచ్ పంచిరెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో పార్టీలో చేరిన వారికి గొండు శంకర్ కండువాలు వేసి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్రంలో యువతను జగన్మోహన్ రెడ్డి నయవంచన చేశారని ఎన్డీఏ కూటమి అభ్యర్థి గొండు శంకర్ అన్నారు. ఎన్నికల ముందు జగన్ మాయమాటలు విశ్వసించిన యువత భవిష్యత్తు నాశనమైందని ఆవేదన వ్యక్తం చేశారు.
జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, జగన్మోహన్ నాయుడు గారి నాయకత్వం, జగన్మోహన్ నాయుడు గారి నాయకత్వం, జగన్మోహన్ నాయుడు గారి నాయకత్వం.
జై శంకరన్న, జై శంకరన్న, శంకరన్న నాయకత్వం వర్ధిల్లాలి, శంకరన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు పాత్రునివలస గ్రామం నుండి ఎస్సీ కాలనీ నుండి దాదాపు 25 మంది కుటుంబాలు వైసీపీ పాలనతో విసిగెత్తి ఆ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి ఈరోజు వచ్చినందుకు వారికి సాదర స్వాగతం పేరు పేరున పలుకుతూ, చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రం మళ్ళీ బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుందని, అలాగే ఆయన ఏదైతే పథకాలు సూపర్ 6 పథకాలు, బాబు సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టారో వాటికి కూడా ఆకర్షితులై రానున్న రోజుల్లో అభివృద్ధి పదంలోకి రాష్ట్రం ముందుకు వెళ్లాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో వారందరూ ముందుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం వారందరూ ఆలోచించి ముందుకొచ్చినందుకు వారికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే ఎన్నికల్లో మీరంతా కష్టపడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి కోసం, అలాగే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీకాకుళం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి కోసం, అలాగే రామ్మోహన్ నాయుడు గారిని ఎంపీ అభ్యర్థిగా హ్యాట్రిక్ దిశగా మూడోసారి ఎంపీగా గెలిపించడానికి కోసం ఆయనకి కేంద్రానికి పంపించి మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వ నేతృత్వంలో చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వీళ్ళందరి తాలూకా అభిమతం, కృషి మళ్ళీ 2024లో చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళందరి తాలూకు కృషితో ఈరోజు శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థిగా చిరంజీవి గొండు శంకర్ గారిని సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. కాబట్టి ఒక కొత్త అభ్యర్థి, మన రైతు బిడ్డ, అలాగే మన ప్రక్క మండలం శ్రీకాకుళం రూరల్ మండలం ఎంపీపీగా పనిచేసిన హౌస్ సైట్స్ ఇవ్వడం వాస్తవం అవునా కాదా మీరు కూడాను ఒకసారి గమనంలోకి తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి దుర్మార్గాలు రూపుమాపాలనుకున్నప్పుడు గొండు శంకర్ లాంటి ఉత్సాహవంతుడైన కుర్రోడిని ఈరోజు రామ్మోహన్ నాయుడు గారిని ఎంపీగా, ఎమ్మెల్యేగా మనం గెలిపించగలిస్తే ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి పూర్వవైభవం వస్తుంది.
ఎవరు ఇంట్లో లేరని మేము ఇక్కడికి వచ్చి మీకు కలవాలి అనే ఉద్దేశంతో మీకు వచ్చి కలవడం జరుగుతుంది. శంకర్ గారికి యువత కోటాలో 40% యువత కోటాలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా అతన్ని సైకిల్ గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అతను ఎమ్మెల్యే అయితే మీ ఇంటి మనిషిలాగా మీ బాధ్యతలన్నీ పంచుకుంటారని అతని తరపు నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.